నమస్తే, welcome to Prudvi news. May 13వ తేదీన జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో నల్గొండ పార్లమెంట్ బిఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గెలుపును కోరుతూ శుక్రవారం గుర్రంపోడు మండల కేంద్రంలో మరియు ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ నాయకులు ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో హామీలుగా ఇచ్చిన 6 గ్యారంటీలలో అన్నింటినీ అమలు పరచలేకపోతున్న విధానాన్ని గురించి ఓటర్లకు తెలియజేసి త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య, యోజన అధ్యక్షుడు కుప్ప పృథ్వీరాజ్, బీఆర్ఎస్ నాయకులు కోనూరి సైదిరెడ్డి, మేకల నాగిరెడ్డి, మోపూరి మురళాచారి, తగుళ్ళ నాగరాజ్, షేక్ అమీర్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి ఏంటంటే కరెంట్ అయితే వస్తలేదు.
ఆడ జోలు చెప్పక అప్పుడు టీఆర్ఎస్ ఉందా టెంట్? నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు అంటారు. ఆ నీళ్ళు అంటారు.
ఆహా, టెంట్ అంటే ఘాట్ అంట. అది ఎండకి ఎట్లా ఎండ ఎట్ట కొడుతుంది? 42, 43 డిగ్రీలు కొడుతుంది ఎండ.
అన్నాడు ఇయ్యలేదు. రుణమాఫీ చేస్తారా చేయలేదు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్న 1,00,000 రూపాయలు అన్న ఇయ్యలేదు. ఎవరైనా చచ్చిపోతే 5 లక్షలు వచ్చేది ఇంతకుముందు రైతు. ఇప్పుడు అవి కూడా లేట్ అయినా వస్తున్నాయి, అవి కూడా రావట్లేవు. జర మీరు మతిలో పెట్టుకొని ఆలోచించుకొని ఏంటమ్మా ఎవరికి వేయాలనేది. కారు గుర్తుకు ఓటేది.
ఖచ్చితంగా. ఆ గ్యాస్ సిలిండర్ కూడా కొంతమందికి 500కి ఇస్తున్నాడు, 1000 రూపాయలు తీసుకుంటున్నారు. ఎవరికో ఒకరికి రిటర్న్ పడుతున్నాయి, లేకపోతే పడతలేవు.
1000 రూపాయలు తీసుకుంటున్నారు.
వాస్తవమా కాదా? 2500 రూపాయలు ఇస్తున్నాడు, ఇయ్యలేదు. ఈ రైతు బంధు కూడా కంటిన్యూగా పడేది అందరికి.
ఏ మహిళలు అయితే ఆయన నమ్మి మీరు వేసి ఆయన గెలిపించారో మీరే ఇప్పుడు ఆయన బుద్ధి చెప్పాలి.
అందరి తెలుసుదా? తెలిసిన వరకు ఎవరి ప్రేమ ఉండదు కానీ మీరు చేసే పని అయితే మీరు చేయరు.
సరే, మంచిది. మీకు ఇప్పుడు దూపాతులు నీళ్ళు లేవంటే మాకే బాధ అంటే రెండు కాయలు తెప్పిస్తున్నాం, నీళ్ళు తెప్పిస్తున్నాం, తెప్పిస్తున్నాం.
ఇగో మా కారు గుర్తు మీద ఓటేయాలి.
చూపి రెండో బటన్.
ఇట్లా ఒత్తి పట్టాలి.
వద్దు.
ఓకే, తిరగకుండా.
500 ఏమో గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తాను.
ఆడకుండా ఆడకుండా.